నమస్తే, welcome to news and views. నేను అనిల్. ఈరోజు ఏ ఏ పత్రికల్లో ఏ అంశాలు హైలైట్ అయ్యాయో ఒకసారి పరిశీలిద్దాం. ప్రస్తుతం ఈనాడు ఒకసారి చెక్ చేద్దాం. ఈనాడులో చూసుకున్నట్టయితే కాల్పుల విరమణ గంటల్లోనే పాక్ ఉల్లంఘన అంటూ ప్రధానంగా అంశమైతే హైలైట్ చేశారు. పోరును వీడేందుకు తొలుత రెండు దేశాల అంగీకారం, డీజీఎంల స్థాయి చర్చలో నిర్ణయం, అమెరికా సహా పలు దేశాల దౌత్యయత్నాలు సఫలం. రాత్రి పొద్దుపోయాక పరిస్థితిలో కొంత మార్పు, డ్రోన్లతో మళ్లీ దాడులకు తెగబడిన పాక్, పంజాబ్, గుజరాత్, రాజస్థాన్, కాశ్మీర్లో బ్లాకౌట్ కొనసాగింపు. విరమణకు ముందు పాకిస్తాన్లో 8 సైనిక స్థావరాల్ని ధ్వంసం చేసింది భారత్. అయితే డ్రోన్లు, క్షిపణుల్ని విజయవంతంగా అడ్డుకుంది మన సైన్యం. కాశ్మీర్లో 7 మృతి చెందినట్టు కూడా ఈనాడులో హైలైట్ చేశారు. ఇంకా ఫలించిన అమెరికా దౌత్యం అంటూ కూడా మరో అంశం కూడా హైలైట్ చేశారు. పోరు విరమణకు ఒప్పించమన్న ట్రంప్, రంగంలోకి China, Saudi Arabia, G7, Nawaz Sharif కూడా. అమెరికా మధ్యవర్తిత్వాన్ని ప్రస్తావించాలని భారత్ పాకిస్తాన్ పరస్పరం చర్చించుకొని విరమించినట్లు ప్రకటన. నేను చూసుకున్నట్టయితే భారత్ పాక్ కాల్పుల విరమణకు ఒప్పందానికి మధ్యవర్తిత్వం వహించారు ట్రంప్. ఈ వార్తను కూడా ఈనాడులో హైలైట్ చేశారు. అలాగే operation sindoor హతుల్లో కాందహార్ విమాన హైజాక్ నిందితుడు, జాబితాలో మసూద్ అజర్, ఇద్దరు వామర్దులు, భారత సైన్యం మట్టుబెట్టిన ముష్కరుల పేర్లు వెల్లడి అంటూ కూడా హైలైట్ చేశారు. మరోవైపు అందాల పండుగ అంటూ కూడా మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించి ఈ అంశాన్ని కూడా ఈనాడులో హైలైట్ చేశారు. వేడుకలను ప్రారంభించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 250 మంది కళాకారులతో కన్నుల పండుగ పేరణి నృత్యం, ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన మిస్ వరల్డ్ క్రిస్టినా పెష్కోవా. తెలంగాణ సాంస్కృతిక వైభవం కళ్లకు కట్టేలా ప్రదర్శనలు, ర్యాంపుపై తలక్కున మెరిసిన సుందరి మండలు అంటూ కూడా ఈనాడులో మరో అంశంగా హైలైట్ చేశారు. 72వ మిస్ వరల్డ్ పోటీలకు ఘనంగా శ్రీకారం, ప్రపంచవ్యాప్తంగా 110 దేశాల నుంచి హాజరు. ఇక మరో అంశం, మత్తులో వైద్యులు, రెండేళ్ల వ్యవధిలో 20 మంది డాక్టర్లు అరెస్ట్. తాజాగా యువ వైద్యురాలి డ్రగ్స్ కొనుగోళ్ల వ్యవహారంతో సంచలనం, గంజాయికి బానిసలవుతున్న వైద్య విద్యార్థులు అంటూ కూడా మరో అంశాన్ని కూడా హైలైట్ చేసింది ఈనాడులో. ఇంకా నేటి ఉదయమే ఏపీసెట్ ఫలితాలు అంటూ కూడా మరో అంశం హైలైట్ చేశారు. సిబిఐ వలలో